రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ కార్మికులకు ఇందిరా మహిళా శక్తి చీరల ఉత్పత్తితో చేతి నిండా పని కల్పిస్తున్నామని ప్రభుత్వ విప్ వేములవాడ MLA AADI SRINIVAS తెలిపారు. సిరిసిల్లలోని గణేష్ నగర్ లో ఉన్న మామిడాల నారాయణ, కొండ సుభాష్ కు మరమగ్గాల యూనిట్లను ప్రభుత్వ విప్ వేములవాడ MLA AADI SRINIVAS, చేనేత జౌళి దేవాదాయ శాఖ principal secretary Shailaja Ramaiah, collector Sandeep Kumar Jha అధికారులతో కలిసి మంగళవారం చీరల ఉత్పత్తి ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు కార్మికులతో మాట్లాడారు. వేముల శ్రీనివాస్, మెరుగు శ్రీనివాస్ తదితర కార్మికులతో ప్రిన్సిపల్ సెక్రటరీ, కలెక్టర్ మాట్లాడారు. ప్రతిరోజు ఎన్ని మీటర్ల చీర ఉత్పత్తి చేస్తున్నారని, వారానికి ఎంత ఆదాయం వస్తుందని అడిగి తెలుసుకున్నారు. చీరల ఉత్పత్తిలో ఏమైనా ఇబ్బంది ఎదురవుతున్నాయని ఆరా తీశారు. తమకు ప్రతి వారం నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు ఆదాయం వస్తుందని కార్మికులు వారి దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం ప్రభుత్వ విప్ వేములవాడ MLA AADI SRINIVAS మాట్లాడారు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ అభివృద్ధికి, కార్మికులను ఆదుకునేందుకు, చేతినిండా పని కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఇందిరా మహిళా శక్తి చీరలతో సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ కార్మికులు, ఆసాములకు దాదాపు ఎనిమిది నెలల పాటు ఉపాధి లభిస్తుందని తెలిపారు. గతంలోని బతుకమ్మ చీరల బకాయిలు దాదాపు రెండు వందల ఎనభై కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం చెల్లించిందని గుర్తు చేశారు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ అభివృద్ధిలో భాగంగా దశాబ్దాల కల నెరవేరుస్తూ వేములవాడలో రూపాయలు యాభై కోట్లతో యార్న్ బ్యాంక్ ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు అవసరమైన యార్న్ అంతా అక్కడ అందుబాటులో పెడుతున్నామని తెలిపారు. ఇతర ప్రభుత్వ శాఖ ఆర్డర్లు సిరిసిల్లకు కేటాయిస్తున్నామని పేర్కొన్నారు. గతంలో కార్మికులు ఉపాధి లేక ఇబ్బంది పడేవారని, ఇప్పుడు చేతి నిండా పని ఉంటుందని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అందించిన ఆర్డర్లను ఆసాములు, కార్మికులు సద్వినియోగం చేసుకుని వృద్ధిలోకి రావాలని ఆకాంక్షించారు. సెస్ పరిధిలోని బ్యాక్ బిల్లింగ్ సమస్య కోర్టు పరిధిలో ఉందని, దానిపై త్వరలో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి, ఇతర మంత్రులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో Sircilla market committee chairperson Swaroopa Reddy, handlooms and textile A D రాఘవరావు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మేడం గారికి, అర్జున గారికి, కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే గత రెండేళ్ల సంది మాకు పని లేక బాగా ఇబ్బందులు పడ్డాం. మా బాధలు అర్థం చేసుకొని మేడం గారు, ఆదిశీన గారు, కలెక్టర్ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నవించడం జరిగింది. పొదుపు మహిళా పొదుపు మా సంఘాల చీరలు మాకు కేటాయించడం జరిగింది. అవి పోయిన గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంట్ బ్రహ్మాండమైన చీరలు మాకు ఇవ్వడం జరిగింది. ఇప్పటికి మాకు చాలా సంతోషంగా ఉన్నాం. ఇప్పుడు పని చేయలే పని లేని స్థితి నుంచి వెళ్ళి పని చేయలే మన స్థితికి వచ్చిన మేము. అంటే ఎంత మంచి మా గవర్నమెంట్ గారు, గవర్నమెంట్ మాకు మా మీద ప్రత్యేకమైన శ్రద్ధ వహించి మాకు చీరలు కేటాయించడం చాలా చాలా ధన్యవాదాలు. ప్రత్యేకంగా మా బాధ అర్థం చేసుకొని మాకు ఖచ్చితంగా వీళ్ళకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో మేడం గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేడం మాకు ఇంత మంచి పని కల్పించినందుకు చాలా సంతోషం. ఇప్పటికి వర్కర్ కానీ, ఇక్కడ యజమాని కానీ, ఆసామి కానీ చాలా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ పని ఒక ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల వరకు పని మాకు జరుగుతుంది కాబట్టి మేము సంతోషంగానే ఉన్నాం. ఇక్కడ ఇక ముందు అయినా కానీ మా మీద మంచి అభిప్రాయంతో మంచి పని కల్పించాలని చెప్పి ఈ సందర్భం మీకు తెలియజేస్తున్నాం సార్. మీరందరూ మాకు ఆసాంలో ఆసాంలకు ఆసాంల తరపున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
గవర్నమెంట్ విప్ గారి గౌరవ గవర్నమెంట్ విప్ గారి సమక్షంలో, కలెక్టర్ గారి సమక్షంలో ఇక్కడ ప్రొడక్షన్ ఎంతవరకు వచ్చింది మహిళా శక్తి చీరని ఒకసారి పరిశీలించడానికి మేమందరం రావడం జరిగింది. మరి ఇక్కడ సుభాష్ గారు ఈ యూనిట్ ఓనరు, వారికి తొంభై ఆరు వేల మీటర్ల ఆర్డర్ ఇస్తే వారు సుమారు యాభై శాతము ఆల్రెడీ ప్రొడక్షన్ చేశారు. మరి ముఖ్యంగా ఈ చీరల పంపిణీ తొందరగా ప్రభుత్వం చేయాలని అనుకుంటున్నారు కాబట్టి మన సిరిసిల్లాలో తర్వాత చుట్టుపక్కల గ్రామాల్లో పని తొందరగా వేగవంతం చేసి పూర్తి చేయాలనే ఒక ఆలోచనతోనే ఈరోజు యూనిట్లు కూడా వచ్చి చూడడం జరిగింది. మరియు వర్కర్లందరూ కూడా ఉన్న వాళ్ళందరికీ కూడా పని పూర్తి స్థాయిలో ప్రభుత్వం కల్పించాము. సుమారు నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలు ఒక వారానికి వాళ్ళకందరికీ వస్తుంది. మరియు ఉన్నటువంటి పేమెంట్స్ కూడా ఎంతవరకు అవుతుందో చురుగ్గా పేమెంట్ కూడా మేము చేసే ప్రయత్నం కూడా ప్రభుత్వం సైడ్ నుంచి మేము చేస్తున్నాము. ఈ చీరలు పూర్తి స్థాయిలో తొందరగా అయిపోవాలని మేము అందరినీ కోరుకుంటాం. ఎందుకంటే ఇది మొదటి చీర, మళ్ళీ రెండో చీర ఆర్డర్ కూడా వెంటనే మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో సిరిసిల్లాలో తర్వాత ఇతర పవర్ లూమ్ క్లస్టర్స్ మన రాష్ట్రంలో ఈ రకంగా పని కల్పించాలి అని ఒక ఉద్దేశంతో ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాన్ని అందరూ సత్ఫలితం చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు కరెంటుకు సంబంధించిన సమస్యను తెచ్చింది గత ప్రభుత్వం. అప్పటికి యూనిట్కు నాలుగు రూపాయలు ఉంటే అందులో రెండు రూపాయలు సబ్సిడీ ప్రభుత్వం చెల్లించి ప్రభుత్వం కార్మికుల పౌరులు యజమానులు రెండు రూపాయలకు సంబంధించి చేసుకునే సందర్భం నుంచి వీరిని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ శాసనసభ్యుడిగా యువరాజుగా ఉన్నటువంటి వారి యొక్క మరి సూచన సలహాల కార్మికుల శ్రేయస్సు కోసం ఆలోచన చేయకుండా యజమానుల కోసం ఆలోచన చేసిన క్రమంలో ఈ సొసైటీలన్నీ కూడా ఇండస్ట్రీ వైపు మళ్ళీ వాళ్లకు వాళ్ళు ఒక అప్డేట్ రూపంలో ఈ విధంగా మేము మా యూనిట్ నడుపుకుంటామని చెప్పి వారు చెప్పినట్టు క్రమంలో అది ఆటోమేటిక్గా ఏడు రూపాయల యూనిట్కి వెళ్ళిపోయింది. అది గత ప్రభుత్వం యొక్క అనాలోచిత నిర్ణయం వల్ల జరిగినటువంటి నష్టం అంటున్నాం. ఒక రకంగా చెప్పాలంటే గత పాలకుల నిర్ణయాల వల్ల ఈరోజు కార్మికులకు తీరని నష్టం జరిగినటువంటి సందర్భంలో ఆ అంశంలో కూడా మాకు చెప్పినప్పుడు ఇంతకుముందు మొదటి దగ్గరకు వెళ్ళినప్పుడు కూడా కరెంటు సంబంధించి ఇబ్బంది అంటే నెల రోజుల నుంచి కరెంటు పోతుందంటే పోతలేని చెప్పంటారు. నెల ముందు ఇబ్బందులు ఉండే అంటే ప్రభుత్వం ఈ కార్మికులకు అండగా నిలబడాలని చెప్పండి. సెస్కు సంబంధించిన వారితో మాట్లాడడంతో పాటు ఆ అమౌంట్ ఏదైతుందో దానిపై ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి, అంటే ఇందులో ప్రభుత్వం నిర్ణయం తీసుకునే కంటే ముందరనే వీళ్ళు కోర్టు కూడా వెళ్ళడం వల్ల కోర్టు ఏం చెప్తుందో కూడా చూడాలి కాబట్టి, కోర్టు ఏం చెప్తుందో వినాలి కాబట్టి ఆ కోణంలో కాస్త చర్చలు జరుగుతూ ఉన్నాయి. తప్పనిసరిగా ఆ అంశంలో కూడా కార్మికులకు అండగా నిలబడడానికి కోసం ప్రయత్నం చేస్తాం. వీళ్ళు కోర్టులో కూడా అప్డేట్ చేశారు, మేము మా మాకు మేమే మేము వెళ్ళినామని చెప్పని, సొసైటీ నుంచి ఇండస్ట్రీ వైపు మేము వెళ్ళామని చెప్పని అప్డేట్ కూడా ఇవ్వడం వల్ల అంటే వీళ్ళకు గత ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, ఇతరత్ర ఎవరైనా కావచ్చు, స్థానిక శాసనసభ్యుల యొక్క సూచన కూడా చేయకపోవడం వల్ల కావచ్చు, మొత్తానికి నష్టం జరిగిన మాట వాస్తవం. ఆ నష్టాన్ని ఏ విధంగా పూడ్చాలని చెప్పనేది కోర్టు ద్వారా వచ్చేటువంటి సూచన కానీ లేదా ప్రభుత్వంలో కూడా నిన్న భట్టి విక్రమార్క గారిని ఈ ప్రాంతం వాళ్ళ మిత్రులు కేకే మహేందర్ రెడ్డి గారు కానీ అనిల్ గారు కలిసి కలవడం జరిగింది. క్యాబినెట్ లో చర్చించాల్సిన అవసరంగా ఇది భావిస్తా ఉన్నాం. కోర్టులో కూడా ఒకవైపు ఈ కేసు నడుస్తుంది కాబట్టి కోర్టు చెప్పినటువంటి సూచనకు అనుగుణంగా ప్రభుత్వం ముందుకు పోతుంది, కార్మికులకు అండగా నిలబడే ప్రయత్నం చేస్తుంది.